నమస్కారం. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని మోహిని ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఈ మోహిని ఏకాదశికి ఉన్నటువంటి విశిష్టత ఏంటంటే, దేవతలు దానవులు పాల సముద్రాన్ని చిలికినప్పుడు ఆ పాల సముద్రం నుంచి అమృతం ఆవిర్భవించిన రోజు మోహిని ఏకాదశి. మోహిని ఏకాదశి సందర్భంగా అమృతం ఆవిర్భవించిన రోజు కాబట్టి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదివినా విన్నా సహస్ర గోవులు అంటే 1000 గోవులు దానం చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే అమృతం ఆవిర్భవించిన తర్వాత శ్రీ మహావిష్ణువు మోహిని అవతారాన్ని దాల్చిన రోజు కాబట్టి దీన్ని మోహిని ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. విష్ణుమూర్తి మోహిని అవతారం దాల్చిన రోజు కాబట్టి విష్ణు సహస్రనామం విన్నా కూడా అత్యద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మంత్రశాస్త్రపరంగా ఇంట్లో దీపారాధన చేశాక విష్ణువుకు సంబంధించిన ఓం నమో భగవతే విష్ణవే ఈ మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు పఠిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే మోహిని ఏకాదశి సందర్భంగా విష్ణు ఆలయంలో కొన్ని విధులు పాటిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. విష్ణు ఆలయంలో సమ్మార్జన చేయాలి. సమ్మార్జన అంటే దేవాలయాన్ని శుభ్రం చేయటం, వీలైతే దేవాలయం దగ్గర చీపురుతో చిమ్మటం, అక్కడ ముగ్గులు వేయటం, ఇలాంటివి చేస్తే విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. విష్ణు సంబంధమైన ఆలయంలో మొక్కలకు నీళ్లు పోస్తే కూడా చాలా మంచిది. విష్ణు ఆలయంలో భక్తులకు ప్రసాద వితరణ చేస్తే మంచిది. అలాగే విష్ణు ఆలయంలో విష్ణుమూర్తికి సంబంధించిన ఏ విధి విధానాన్ని పాటించినా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే విష్ణుమూర్తికి శాల పుష్పాలంటే ఎంతో ప్రీతిపాత్రం. అంటే ఇంటి ఆవరణలో పెరిగిన మొక్కల పుష్పాలంటే విష్ణువుకి ఇష్టం. కాబట్టి మీ ఇంటి ఆవరణలో ఏవైనా మొక్కలుంటే ఆ మొక్కలకి ఏ పూలుంటే ఆ పూలతో ఈరోజు ఇంట్లో విష్ణుమూర్తి చిత్రపటానికి పూజ చేయండి. అలా చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అలాగే విష్ణుమూర్తికి సంపంగి పూలతో ఈరోజు పూజ చేసినట్లయితే జాతకంలో ఉన్న కుజదోషాలు తొలగిపోతాయి. కుజదోషం వల్ల పెళ్ళిళ్ళు ఆలస్యం అవటం, భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, అలాంటివన్నీ కూడా ఈరోజు విష్ణువుకి సంపంగి పూలతో పూజ చేస్తే ఆ దోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు, వివాహ ప్రయత్నాలు విజయవంతం చేసుకోవచ్చు. అయితే విష్ణువుకు చాలా ఇష్టమైనటువంటి పుష్పాలు కొన్ని మనకు శాస్త్రంలో చెప్పారు. మనకి భాగవతం ఏం చెప్పిందంటే, అహింస ప్రథమం పుష్పం, పుష్పం ఇంద్రియ నిగ్రహం, సర్వభూత దయా పుష్పం, క్షమా పుష్పం విశేషతః, శాంతి పుష్పం తపః పుష్పం ధ్యాన పుష్పం తథైవచ సత్యమష్టవిధం పుష్పం విష్ణోః ప్రీతికరం భవేత్ అంటుంది భాగవతం. అంటే విష్ణుమూర్తిని రకరకాల పుష్పాలతో పూజించటం మాత్రమే కాదు, విష్ణుమూర్తికి ప్రియమైనటువంటి 8 గుణాలను అలవర్చుకోవాలి. ఆ గుణాలే విష్ణుమూర్తికి పుష్పాల్లాగా సమర్పించాలని భాగవతంలో చెప్పబడిన ఈ శ్లోకంలో ఉంది. అంటే అహింస, ఇంద్రియ నిగ్రహము, సర్వభూత దయ, క్షమ, శాంతి, తపస్సు, ధ్యానము, సత్యము అనే 8 రకాలైన గుణాలను మీరు పెంచుకోండి.
ఆ గుణాలతో విష్ణుమూర్తిని పూజిస్తే విష్ణుమూర్తి వెంటనే అనుగ్రహిస్తాడని శాస్త్రంలో చెప్పబడిన ఈ శ్లోకంలో ఉంది. అలాగే కొన్ని ప్రత్యేకమైన పుష్పాలు విష్ణువుకి ఇష్టమని నరసింహ పురాణంలో, నారద పురాణంలో చెప్పారు. తెల్లగన్నేరు పూలు, నందివర్ధనం పూలు విష్ణువుకు చాలా ఇష్టమని నరసింహ పురాణంలో చెప్పారు. తుమ్మి పూలు, జాజి పూలు విష్ణువుకు ప్రియమని నారద పురాణంలో చెప్పారు. కాబట్టి నరసింహ పురాణము, నారద పురాణం ప్రమాణంగా తీసుకుంటే తెల్లగన్నేరు పూలు, నందివర్ధనం పూలు, తుమ్మి పూలు, జాజి పూలు వీటిలో ఏవైనా సరే విష్ణు పూజకు వినియోగించండి. మోహిని ఏకాదశి సందర్భంగా విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కండి. అలాగే అన్నవరం క్షేత్రంలో సత్యనారాయణ స్వామి వారికి కళ్యాణోత్సవాన్ని నిర్వహించే రోజు కాబట్టి మీ గృహంలో సత్యనారాయణ స్వామి వారికి గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరించడం, వీలైతే గృహంలో సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించుకోవటం ద్వారా విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. మోహిని ఏకాదశి సందర్భంగా మంత్రశాస్త్రపరంగా ఏ మంత్రం చదువుకుంటే విష్ణువు సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఇంకొకసారి చూద్దాం. మరి ఓం నమో భగవతే విష్ణవే మంత్రజపం చేయండి. ఈ ప్రత్యేకమైన విధులు పాటించండి. ఈ గుణాలతో విష్ణు పూజ చేయండి. అలాగే విష్ణు ఆలయంలో సమ్మార్జన చేయండి. సంపూర్ణంగా విష్ణు కటాక్షానికి పాత్రులై సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.